అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. నా యాత్రలో భాగంగా ఈరోజు మంచిరేవుల శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని చూపించాలని బయలుదేరడం జరిగింది. కావున నా వీడియోలను చూస్తున్నటువంటి వారందరూ నా వీడియోలను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలను మీకు ఎన్నో చూపించాలని అనుకుంటున్నాను. అందుకే ఈరోజు నేను హైటెక్ సిటీ మీదుగా నార్సింగ్ రోడ్లో బయలుదేరినాను. ఈ నార్సింగ్ ఎగ్జిట్లో మనకు మంచిరేవుల అనేటటువంటి గ్రామం ఉంటుంది. కాబట్టి ఈ మంచిరేవుల గ్రామం నుండి ఇక్కడ మనము కుడి భాగానికి తిరగవలసి ఉంటుంది. ఇక్కడనే చూడండి, ఔటర్ రింగ్ రోడ్డుకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ పవిత్రమైనటువంటి క్షేత్రం శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయం. ఇదిగో చూడండి, ఇక్కడనే ఔటర్ రింగ్ రోడ్డు కనిపిస్తుంది కదా. ఇక్కడి నుండి మనకు దగ్గరలోనే, అతి సమీపంలోనే ఉంటుంది ఈ యొక్క పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం చరిత్ర ఎంతో విశేషమైనటువంటిది. ఇది ముందు మీకు తెలియచేస్తాను. ఈ ముందల కనిపించేదే ఈ యొక్క క్షేత్రం. ఈ క్షేత్రం నుండి మనం రోడ్డు మార్గంలో పైకి వెళ్ళవచ్చును. కార్లు, బైకులు లాంటివి పైనకు తీసుకువెళ్ళేటందుకు అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క రోడ్డు మార్గం. ఇంతే కాకుండా ఈ ఆలయానికి మెట్ల మార్గం ద్వారా కూడా ముందల నుండి ఉంటుంది. అది మీకు తరువాత చూపిస్తాను. కాబట్టి ఈ స్వామివారిని దర్శించిన వారికి శుభములు కలుగుతున్నాయట.
అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. Naa Yatralo భాగంగా ఈరోజు నేను ముచుకుందా నది పరివాహక ప్రాంతంలోని వెలిసినటువంటి శ్రీ మచలేశ్వర వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకునేటందుకుగా ఇక్కడ నేను విచేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం మంచిరేవుల గ్రామ సమీపంలో ఈ యొక్క మహాక్షేత్రము నిర్మింపబడి ఉన్నది. ఈ యొక్క క్షేత్రం ఈనాటి నుండి కాకుండా ఇది గత 8వ శతాబ్దము నుండి కూడా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినట్లుగా పురాణాలు చెప్పబడుతున్నాయి. ఇక్కడ ఈ యొక్క కొండ మత్స్యావతారంలో ఉంది కావున ఈ యొక్క మచలేశ్వర స్వామి అవతరించినట్లుగా మచ్చలు ఇక్కడ కొందరు ఈ యొక్క స్వామివారి ఆలయానికి విచేసి ఇక్కడనే ఉండేటటువంటి ముచుకుందా నది తీరమునందున చేపలను వేటాడి ఇక్కడ స్వామివారికి వచ్చి ఆరాధిస్తూ ఉండేవారట. అందుకే ఈ స్వామివారికి మచలేశ్వర స్వామి ఆలయం అని ప్రసిద్ధి పొంది ఉన్నది. కాబట్టి ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించి వద్దాం. పదండి.
ఈ యాత్రలో మా బావగారు కూడా నేను సహాయం తీసుకోవడం జరిగింది. మా బావగారికి కూడా కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఇటువంటి ఆలయాల్లో మా బావగారు కూడా పాత్రను పోషించే విధంగా నేను ఈ యొక్క యాత్రను చూపిస్తూ ఉంటాను. ఎవరో ఒక సహాయం ఉండాలి కదా. ఇదిగో చూడండి, ఇది ముచుకుందా నది అని పిలువబడేటటువంటి పవిత్రమైనటువంటి నదిగా ఉండేది. ఈరోజు ఇప్పుడు దీనిని మనము మూసీ నదిగా పిలుస్తూ ఉన్నాం. ఒకనాడు ఈ యొక్క ముచుకుందా నది ఒక నీటిని త్రాగి ఎంతో మంది జీవనమును గడిపినారు. ఇప్పుడు ఆ ముచుకుందా నది కాస్త మూసి నదిగా మారిపోయింది. ఇప్పుడు మనం పైకి వెళ్ళే మార్గమును చూద్దాం పదండి. ఎంతో చక్కగా వీరభద్రస్వామిని దర్శించేటందుకు ఇక్కడ ఉండి ఎంతో ఆనందమును కలగవచ్చును. ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి, అదే విధములుగా ఆంజనేయ స్వామి ఆకృతిని కలిగినటువంటి వారు ఈ యొక్క స్వామివారికి ద్వారపాలకులుగా పోషించి ఉన్నారు, క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఈ ఆలయాన్ని చూసి వద్దాం పదండి, పైకి వెళదాం.
ఈ ఆలయానికి కొందరు ఇంటి దైవముగా స్వామివారిని కొలుస్తూ ఉంటారు. పుట్టు వెంట్రుకలు, గండజ్యోతి, కళ్యాణ మహోత్సవములను ఈ విధములుగా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు.
ఇక్కడి నుండి మెట్ల మార్గం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఆగమార్థంతు దేవానాం అంటూ గంటను మ్రోగించి లోపలికి పైకి వెళ్ళవలసి ఉంటుంది.
శిల్పి తన కళను ఎంతో అద్భుతంగా చూపించాడు. చూడండి, ఆ నంది పైన శంకరుడు కూర్చున్నట్లుగా ఆనందమైనటువంటి ప్రకృతి కల్పించినాడు. ఈ నాగుల కొండ దగ్గర ఎంతో విశేషమైనటువంటి చెట్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ చెట్లు, ఇందులో ఉండేటటువంటి చెట్లు 5 వర్ణాలను కలిగి ఉంటుంది. ఇది రాగి, మేడి, జువ్వి, వేప, జమ్మి, మర్రి, ఈ విధములుగా పంచపల్లవులు కలిగినటువంటి ఈ యొక్క చెట్టు ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ పంచపల్లవుల చెట్టుకు ఎవరైనా సరే ప్రదక్షిణ చేసి స్వామివారిని కోరిన కోరికలను కోరుకుంటే చాలు, వారి కోరికలు వెంబడే నెరవేరుతాయట. అందుకే ఈ యొక్క క్షేత్రంలో ఇంతటి చక్కగా అంతటి పంచపల్లవుల చెట్లను ఇక్కడ ఏర్పాటు చేసినారు. అదిగో చూడండి, మేడి చెట్టుకు కాయలు ఎంతో చక్కగా కాసి ఉన్నాయి. ఇంత అద్భుతాన్ని నేను ఇక్కడ చూడడం ఎంతో విశేషము.
ఇక్కడికి ముందు రాగానే ప్రథమముగా గణాధిపతి మనకు దర్శనమిస్తాడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ వినాయకునికి నమస్కారం చేసుకుని
ఆలయం లోపలికి పోవలసి ఉంటుంది. ఆలయము ముందర భాగమునందున అతి పెద్ద చెట్టు ఒకటి ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఈ వినాయకుని వెనకాల భాగంలోనే ఈ యొక్క మర్రి చెట్టు ఎంతో పెద్ద వృక్షం. ఇది కనీసము 2 ఎకరాల జాగనంతా కూడా నీడను ఇచ్చేటటువంటి అతిపెద్ద వృక్షంగా చెప్పబడుతుంది. ఈ చెట్టు నీడలో ఎన్నో జీవరాశులు, జంతుజాలాలు ఇక్కడ సేద తీర్చుకుంటూ ఉంటాయి. ఈ యొక్క వృక్షము విశేషమైనటువంటిది. చాలా విశాలమైనటువంటి ప్రదేశంలో ఈ చెట్టు నిర్మాణము ఉన్నది.
అన్ని ఆలయాల వలె కాకుండా ఈ ఆలయానికి ముఖద్వారము దక్షిణము నుండి ఉంటుంది. అదిగో వీరభద్రస్వామి ఆలయం. వీరభద్రస్వామిని దర్శించండి. వీరభద్రుడు పవిత్రమైనటువంటి రూపములలో మనకు దర్శనమిస్తూ ఉన్నాడు.
ఓం రుద్రం రౌద్రావతారం ఉతవహనయనం చోద్వకేశం సుదృష్టం వ్యోమభాగం భీమరూపం కిణికిణి రజసజ్వలామృతాంగం భూతప్రేతాధినాథం కనకమణి మహాఖడ్గపాత్రవహంతం వందే లోకైకవీరం త్రిభువన వినుతం శ్యామలం వీరభద్రం అంటూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని స్తుతి చేస్తూ ఆ వీరభద్రస్వామిని కొలవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క స్వామివారిని అందరూ కూడా దర్శించండి. చూడండి, ఎంతో చక్కని ఆకారంలో కలిగినటువంటి ఆ వీరభద్రస్వామి, ఆ స్వయంభుగా వెలిసినటువంటి ఆ మూర్తిని దర్శిస్తే సకల పాపాలను తొలగిపోతాయట. అందుకే మీరు కూడా దర్శించుకోండి.
ఈ యొక్క ఆలయములో మహాశివలింగం ఒకటి ఉంటుంది. ఈ శివలింగమునకు బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి ఈ శివలింగము ఆనాటి నుండి ఇప్పటి వరకు ఎంతో చక్కని పూజలను ఆచరిస్తూ ఈ యొక్క శైవ వీరశైవ ఆగమ ప్రకారముగా ఈ స్వామివారిని పూజించడం జరుగుతూ ఉంది. చోళులు మొదలు కాకతీయుల నుండి కూడా ఈ యొక్క మహా శివలింగాన్ని పూజించినట్లుగా చరిత్రలు ఉన్నాయి. అందులో ఆ శివలింగమునకు ఉన్నటువంటి ఆ బ్రహ్మసూత్రమే ఆధారము. ఇది బ్రహ్మసూత్రము కలిగినటువంటి పవిత్రమైనటువంటి లింగము. ఈ లింగాన్ని దర్శిస్తే కోటి లింగములను దర్శించినటువంటి పుణ్యము లభిస్తుందట. మన ఆలయ పూజారితో మాట్లాడదాం.
శ్రీ గురుభ్యో నమః. పంచారణముఖోద్భూతాన్ పంచాక్షరమనోభవాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురుం. శ్రీ మంచిరేవుల గ్రామం మచిలీశ్వర వీరభద్రేశ్వర స్వామి క్షేత్రము. ఇక్కడ వీరభద్రస్వామి స్వయంభూగా వెలిశాడు. నేటికి స్వయంభూగా కింద నుంచి నడుచుకుంటూ వచ్చి కొండపైకి వచ్చి ఇక్కడ గుహ కింద వెలిశాడనేది ప్రతీతి. నేటికి వీరభద్రస్వామి యొక్క పాద ముద్రలు నలుపు వర్ణంలో ఉంటాయి, నేటికి కూడా దర్శించవచ్చు. అట్లాగే శివుడు మచిలీశ్వరుడు అనే నామకరణం చేత శివుడికి ఇక్కడ ఆరాధించబడుతుంది. శివుడు బ్రహ్మసూత్ర శివలింగం. ఈ దేవాలయం యొక్క వయస్సు చాళుక్యుల కాలం నాటిది అని బ్రహ్మసూత్రం ఆధారంగా దీన్ని చెప్పడం జరిగింది. 8వ శతాబ్దం నాటిది. ఇక్కడ వీరశైవ ఆగమోక్త ప్రకారంగా పరంపరంగా ధర్మకర్తలు మరియు అర్చకత్వం నిర్వహిస్తూ వస్తున్నారు. స్వామివారి విశేషంగా శివరాత్రి సందర్భముగా 4 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
నమస్కారము. ఈ యొక్క మహోత్సవాలు, బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో మీరు చేస్తున్నటువంటి ఉత్సవాలు ఎటువంటివి? అభిషేకాలైనా ఇంకా అగ్నిగుండాలు అటువంటివి ఏమైనా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారా?
ఇక్కడ బ్రహ్మోత్సవాలు శివరాత్రికి 4 రోజుల పర్యంతం చేస్తారు. మహాశివరాత్రి రోజు స్వామివారికి షట్కాల పూజ ఉంటుంది. వీరశైవాగమోక్త ప్రకారంగా షట్కాల పూజలు నిర్వహిస్తారు. అట్లాగే లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అదే నిషిది సమయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆ శివరాత్రి మరుదినమున స్వామివారికి, వీరభద్ర స్వామివారికి విశేషంగా బిల్వార్చన చేయడం జరుగుతుంది. మరియు దాని తర్వాత రోజున మంచిరేవుల గ్రామం నుంచి ఇక్కడ వరకు పల్లకి ఉత్సవం ఉంటుంది. అక్కడ భృంగీశ్వర సేవ జరుగుతుంది. దాని తర్వాత రోజున రథోత్సవం ఉంటుంది. అది నందీశ్వరుని పైన ఊరేగింపు చేత మంచిరేవుల గ్రామం నుంచి ఇక్కడ వరకు తీసుకురావడం జరుగుతుంది. అన్నప్రసాదం చేత ఇటు కార్యం ముగించడం జరుగుతుంది.
ఓకే, ఈ ఆలయానికి పరంపర మీరే అర్చకులుగా ఉన్నారా? మీ తాతల నుండి కూడా ఇది ఇలాగే కొనసాగుతుందా, లేకపోతే ఇంతకుముందు ఇంకెవరైనా ఉండేవాళ్ళ?
లేదండి, ఇక్కడ తరతరాలుగా అర్చకత్వం మరియు ధర్మకర్తలుగా మేమే ఉన్నాము. ఇక్కడ అప్పటి నుంచి కూడా స్వామివారి ఆశీర్వాదం చేత స్వామివారి సందులో సేవ చేస్తూ ఇక్కడే ఉన్నాం.
ఓకే, అర్చకత్వంలో ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు ఈ ఆలయంలో ఉన్నాయా?
అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇంకా చాలా అభివృద్ధి చేయాలి. ఇంకా వ్యవస్థ నిదానంగా జరుగుతుంది.
మరి భక్తుల యొక్క సహాయ సహకారాలు ఏమన్నా ఇక్కడ జరిపే విధంగా అనుకూలంగా ఉంటే భక్తుల యొక్క సహాయ సహకారాలు మీరు తీసుకుంటారా?
తప్పకుండా తీసుకుంటాము. ఇప్పుడు భక్తి ఇంతవరకు ఈ దేవాలయం అభివృద్ధి జరగడానికి కారణం ముఖ్యంగా భక్తులే. వారి సహాయ సహకారాలతోనే ఇటు దేవాలయ అభివృద్ధి చేయడం జరిగింది. నేటికి కూడా ప్రతి సోమవారం స్వామివారి సన్నిధిలో అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. గత సంవత్సరం శ్రావణ మాస సోమవారం మొదటి సోమవారం ప్రారంభం చేసాం. ఇప్పటికీ కూడా అది ప్రతినిత్యం ప్రతి సోమవారం చేయడం జరుగుతుంది.
ఈ ఆలయానికి మచలేశ్వర స్వామి ఆలయంగా మనం పిలుస్తున్నాం.
అవును,
వీరభద్ర స్వామి లింగాన్ని మనం మచలేశ్వర స్వామి ఆలయం అనగానే మచలేశ్వరం అంటే ఎక్కడ ఏ విధంగా మనం స్వామివారికి ఆ నామకరణం వచ్చింది?
ఇక్కడ కొండ గుహ. ఈ కొండ ఏంటి అంటే మత్స్యాకారంలో ఉంటుంది. పైన నుంచి బయట నుంచి దూరంగా చూస్తే ఈ కొండ అంతా మత్స్యాకారంగా ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి అంటే ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీశైల క్షేత్రానికి ఉత్తరాన నది ఏ విధంగా అయితే ఉందో ఈ క్షేత్రానికి కూడా ఉత్తరాన ముచుకుందా నది అని ఉంటుంది. ముచుకుందా మహర్షి తపస్సు చేయడం వల్ల ఇది వికారాబాద్ కొండల నుంచి ప్రారంభమై అనంతగిరి నుంచి ప్రారంభమై ఇక్కడికి ప్రవహిస్తూ వస్తుంది. అదే నదీ తీరమున ఇక్కడ స్వామికి కూడా ఉత్తరాన ముచుకుందా నది ప్రవహిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే చాలా మంది ఒకప్పట్లో ఇక్కడ అది నిరంతరము మంచి జలమై ఉండడం వల్ల అక్కడ చేపలకు దాన వేస్తూ స్వామివారిని ఇక్కడ సేవ చేసి వెళ్ళేవారు. ఆ విధంగా ఇక్కడ స్వామివారికి నామకరణం మచిలీశ్వరుడు, అంటే మత్స్యము అంటే చేప, ఈశ్వరుడు మచిలీశ్వరుడు, అట్లా అవి రెండు కూడా కలిసి రావడం జరిగింది.
మచలేశ్వరుడు. సంతోషం. ఈ యొక్క మాకు మంచి చాలా విషయాలు తెలియజేసినారు కాబట్టి సంతోషం.
ధన్యవాదాలు.
పంతులు గారు మనకు ఎంతో చక్కగా ఆలయం గురించి వివరణ ఇవ్వడం జరిగింది. కావున పంతులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. ఇదిగో చూడండి, ఆలయంలో ఎటు చూసినా సుందరమైనటువంటి రూపం. ఇక్కడ ఎంతో ఎత్తైనటువంటి బంగళాలు, అదే విధములుగా ముచుకుందా నది అందాలు ఇక్కడ ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అందుకే ఈ క్షేత్రానికి ఎంతో చక్కని అలంకరణ ఉంది.
ఇలా ప్రకృతి అందంలో ఎంతో చక్కగా ఇంత పైన ఎత్తుపైన గోశాల మనకు ఒకటి కనిపించింది. ఈ గోశాలలో కనీసం 19-20 ఆవులు ఒకేసారి దర్శనం ఇస్తూ ఉన్నాయి. వీటిని చూడగానే ఎంతో ఆనందం కలిగింది. ఈ గోశాల యందు రాగానే ఒక శక్తివంతమైనటువంటి ఒక ఎనర్జీ మనకు లభిస్తుంది. ఆ గోవుల యొక్క వాసన ద్వారా ఎంతో ఆనందాన్ని పొందవచ్చును, ఆయురారోగ్యాలను కూడా చేకూర్చుకోవచ్చును. రవీందర్, ఇక్కడ ఏం చేస్తుంటారు?
గోశాల ఇవన్నీ చూసుకుంటా.
గోశాల చూసుకుంటావా? ఎన్ని గోవులు ఉన్నాయి మీ దగ్గర?
19 ఆవులు ఉన్నాయి.
19 ఆవులు ఉన్నాయి. ఓకే, మంచి సదుపాయం బాగుందా? మంచినీళ్ళు అన్ని కూడాను?
మంచిగా ఉంది.
ఆవులకి ఏమన్నా ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం లేదు ఆవులకి ఇబ్బంది.
మంచిగా ఉన్నాయి. గోసేవ చేసుకోవడం చాలా గొప్పది అంటారు కదా, మరి మీరు సేవ చేసుకుంటున్నారు కదా.
సేవ ఇప్పుడు ఆయన సేవ కొరకే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చుకున్నాడు.
అంతే, గోసేవ చేయడము చాలా పవిత్రమైనటువంటి. ముక్కోటి దేవతలకు ఎంత పూజ చేస్తే పుణ్యము లభిస్తుందో, ఒక ఆవు యొక్క పాదాల అంటే ఆవు దగ్గర ఒక్క ఆవును మేపితే కూడా అంతటి పుణ్యం దొరుకుతుందని అంటారు. కాబట్టి నువ్వు 13 ఆవులను మేపుతున్నావంటే, నువ్వు 19 ఆవులను సేవ చేస్తున్నావంటే నీకు చాలా పుణ్యం ఉంటది కదా.
19. ఇప్పుడు 6 ఆవులు సూడి అయినాయి.
అట్లాగే మంచిది. ఎక్కడ మీ సొంత ఊరు ఎక్కడ?
కరీంనగర్ జిల్లా.
కరీంనగర్ జిల్లా.
అంతటి ఆ గోసేవ చేస్తున్నటువంటి అతనికి కూడా శుభాలు జరగాలని కోరుకుంటున్నాం. ఇక్కడ పైన అమ్మవారికి ప్రత్యేకంగా ఒక ఆలయాన్ని నిర్మించారట. దాన్ని చూసి వద్దాం పదండి. ఈ యొక్క ఆలయం ఎంతో అభివృద్ధిలో కొనసాగుతున్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వలన ఈ యొక్క ఆలయము పైన అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణాన్ని కొద్ది రోజుల క్రితమే ఆపివేసినట్లుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పురోహితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆలయం కూడా తొందరగా సిద్ధం అవ్వాలని కోరుకుందాం. ఈ ఆలయము భద్రకాళీ మాత కోసమై నిర్మిస్తూ ఉన్నారు. భద్రకాళీ మాత ఆలయాన్ని దర్శించి వద్దాం పదండి. ఆలయము నిర్మాణ కార్యక్రమంలో ఉంది కాబట్టి ఆలయంలో ఇంకా విగ్రహ ప్రతిష్టాపన చేయలేదు. విగ్రహమును అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. పైన ఎంతో శక్తివంతమైనటువంటి రూపాలను ఏర్పాటు చేసినారు.